అక్షయ అమ్మవారికి ముడుపు చెల్లించడం కోసం రెడీగా ఉంటుంది. ఇక తలపైన ముడుపులు పెట్టుకొని ఒక చేతిలో పసుపు కుంకుమ పట్టుకొని మెట్లకు పసుపు రాసి బొట్లు పెట్టుకుంటూ అలా అక్షయ కనకదుర్గమ్మ గుడిలో అడుగు పెడుతూ ఉంటుంది. అక్షయ్ పక్కనే అవని శ్రీకర్ ఉంటారు. అప్పుడే రాచమ్మ అవని పక్కన వచ్చి నుంచుంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళారండి? మా పక్కనే ఉంటానని చెప్పారు కదా అని అవని రాచమ్మను అడుగుతూ ఉంటుంది. వేరే భక్తులకు ప్రసాదం కావాలంటే వెళ్ళి ఇప్పించొస్తున్నానమ్మా అని చెప్పి రాచమ్మ అవనికి చెప్తూ ఉంటుంది. అమ్మా నువ్వు మెల్లగా పసుపు రాసి బొట్లు పెట్టమ్మా అని రాచమ్మ అక్షయ్కు చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ మెట్టు మెట్టుకి పసుపు రాసి బొట్లు పెట్టుకుంటూ అలా దుర్గ గుడిలోకి అడుగు పెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే రాచమ్మ తన మనుషులకు సైగ చేస్తుంది. ఇక తన మనుషులు చాలా కోపంగా అక్షయ్ వైపు వస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అసలు రాచమ్మ మనుషులు అక్షయ్ను ఏం చేయబోతున్నారో తెలుసుకోవాలనుకుంటున్నారా? అప్పుడు అమ్మవారు అక్షయ్ను ఎలా కాపాడుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.